అత్యంత దారుణమైన అనుభవం చవి చూశాను అంటే పోలీస్ డిపార్ట్మెంటు ఒక ఎంపీ అయినట్టు నన్ను ఈ రకంగా ప్రవర్తించారంటే ఇంకే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడ ఉన్నాయి ఈ రాష్ట్రంలో అసలు పాలన ఏంటి బ్రిటిష్ కన్నా దారుణమైన పాలన నేను పొద్దునుంచి ఏమీ తినలే ప్రవీణ్ పగడాలకి నేను ఒక మీటింగ్కి పిలిపిలే ఒక ర్యాలీకి పిలిపిలేదు ఒక ధర్నాకి పిలిపిలేదు ఎవరి కుటుంబంతో వాళ్ళు వచ్చి ప్రవీణ్కి కొవ్వొత్తులు పలి కొవ్వొత్తులు వెలిగించి ఇది హత్య కింద భావిస్తున్నాం అనుకున్న వాళ్ళు అందరూ వచ్చి అక్కడ కొవ్వొత్తులు వెలిగించండి అని చెప్పడం జరిగింది అటువంటిది పొద్దున్న అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎండగా ఉంటుంది టెన్ చేద్దాం కొంచెం స్టేజ్ కింద చేద్దాం అంటే మార్నింగ్ సెవెన్ ఓ థర్టీకి వెళ్ళాను అక్కడికి సెవెన్ థర్టీకి ఒకరిద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు కొద్దిగా వెనక్కి వేసుకోండి సార్ అన్నారు సరే వెనక్కి వేసుకుంటారని చెప్పేసి వచ్చేసారు తర్వాత డిఎస్పిళ్ళు వచ్చి వాళ్ళు ఎవరు చెప్పలేరు కానీ మొత్తం అన్నీ పట్టుకెళ్ళిపోయారు సరే పట్టుకెళ్ళిపోయారని చెప్పి డిఎస్పి గారికి ఫోన్ చేశాను ఏంటంటే ఇలా పట్టుకెళ్ళిపోయారంటే మీరు అక్కడ చేయడానికి వీలు లేదా మేము ఏం చేస్తామండి మేము ఏమి ధర్నా మేము ధర్నాలు చేస్తామని అనలేదు సెక్షన్ థర్టీ ఉంది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది మేము సెక్షన్ థర్టీకి విరుద్ధంగా మేము అక్కడ ఏం ప్రవర్తించట్లేదు ఏం పెట్టం స్పీచెస్ ఉండవు ఎవరికి వచ్చి సింగిల్గా వచ్చి వాళ్ళు వెళ్ళిపోతారు గొబ్బుగూడ్డ ఉండదు అదే మేము చేయదలుచుకున్నాం అని చెప్తే ఎవ్వండి రానేవను అక్కడికి ఎవ్వండి చేయనేవను అని చెప్పి చాలా పొగరుగా మాట్లాడాడు ఒక యంగ్ డిఎస్పి పేర్లు తెలియదు నాకు సరే నువ్వు ఎలా చేయనివో చూస్తాను నేను కూడాను జనం ఎందుకు రారో కూడా తెలుసు నాకు ఎంతమంది ఆప్ చేస్తారో ఆప్ చేయండి చూద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను రాత్రి మూడున్నర గంటలకి ఒకడు అంబేద్కర్ విగ్రహాన్ని ఇండిస్పేడ్ దగ్గర పోలీసులు బలవంతంగా కూలి కూల్చి పరగ దానికి దండేసాను దాన్ని కూల్చేసి మూడున్నరకి ఆ ప్యాట్లో అందరినీ భయభ్రాంతులు చేసి పట్టుకెళ్ళిపోయారు నేను స్నానం చేసి అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళి వాళ్ళు పోలీసులతో టూ టౌన్స్ అని పిలిచి మాట్లాడి మీరు చేస్తున్నది తప్పు మీరు ఎందుకు పట్టుకెళ్ళిపోయారు రాత్రి మంచి పద్ధతి కాదు ఇది ఇంకో ప్లేస్ చూపించండి వాళ్ళు పెట్టుకుంటారు అని చెప్తే అలాగేనండి చూపిస్తామని అన్నారు అక్కడ వాళ్ళందరూ పెట్రోల్ వేసుకుని కాల్చుకున్నాను కూడా సిద్ధపడిన పరిస్థితులను సమన్వయపరిచి నేను వచ్చాను వచ్చిన తర్వాత అక్కడ చా అక్కడ పోలీసులు విపరీతమైన ఎందుకు అంత పోలీసులు నాకు అర్థం అవ్వలేదు సరే శాంతిత భద్రతలకి పోలేరు ట్రాఫిక్కి చేశారంటే అర్థం చేసుకున్నాను సరే వాళ్ళు పెడతామన్న చోటకి మేము ఇంక మళ్ళీ వెళ్ళలేదు వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్న చోటకి మేము ఇక్కడ ఒక అక్కడ ప్రకృతి వేదిక ఉంది కదా అక్కడ పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుని లాస్ట్గా ఒకసారి వెళ్దాము అడుగుదాము అక్కడ పర్మిషన్ ఇస్తారేమో ఒక టేబుల్ వేసుకుని కొవ్వతి పెడదామని వెళ్ళాను వెళ్ళేటడికి పొలవు అంటే వచ్చేసాను కారు నేను ఎందుకంటే కారు దిగితే వాళ్ళు నేను తోశానంటారు చేశానంటారు రకరకాల కేసులు పెడతారు ముందు కూడా కారు దిగపోయినా కూడా కేసులు పెట్టారు పోలీసులు తెలుసు కానీ కారు దిగలేదు కారు దిగపోతే వాళ్ళు నా కారు ఎక్కడానికి ప్రయత్నించారు నేను డ్రైవింగ్ సీట్లోకి వచ్చాను నన్ను డ్రైవింగ్ సీట్లోకి నుంచి లాగడానికి పోలీసులు వంద మంది పోలీసు కారులోంచి దించడానికి పదిహేను నిమిషాలు నన్ను ఎంత దారుణంగా హింసించారంటే ఇష్టానుసారంగా లాగి గీసేసి అయినా కానీ నన్ను కారులోంచి పదిహేను నిమిషాల వరకు దించలేకపోయారు యాభై మంది పోలీసులు డీఎస్పీలు వెనక నుంచి ఒక ఇద్దరు డీఎస్పి లాగ తోయడం ఇట నుంచి కాళ్ళు పెట్టి కాళ్ళు ఇరిసేసి లాగడం ఒక పశువు కన్నా దారుణంగా లాగారు నన్ను అయినా వాళ్ళకి వల్ల అవ్వలేదు ఎంతమంది చూసినా నన్ను లాగలైపోయారు సరే పదిహేను నిమిషాల తర్వాత అంతమందిని ఇంతసేపు నేను ఒక్కడిని ప్రొటెక్ట్ చేయగలను ఒక్కోడు అంబోతుల్లో ఉన్నారు సరే పదిహేను నిమిషాల తర్వాత నన్ను తీసుకొని నన్ను ఎత్తుకుని తీసుకెళ్ళి ఆ జీప్లో కూర్చోపెట్టి చెరుకు పక్కన పోలీసులు తీసుకుని అప్పటికి మూడు నలభై ఐదు పది నిమిషాల తక్కువ నాలుగు అవి ఉంటుంది అక్కడ మొదలుకునండి రాజానగరం రాజానగరం వరకు తీసుకెళ్ళారు అక్కడి నుంచి మళ్ళీ వేమగిరి వరకు తీసుకెళ్లారు మళ్ళీ వేమగిరి నుంచి మళ్ళీ రాజానగరం వైపు తీసుకెళ్ళారు మళ్ళీ లాలాజర్ వచ్చి మళ్ళీ బొమ్మూరు నుంచి మళ్ళీ తిప్పి మళ్ళీ లోనకు తీసుకెళ్ళి అక్కడ దివాంచేరు ఎదురుకున్న రోడ్డు ఉంటే ఆ రోడ్డు నిర్మానుష్యం ఎవ్వరు లేరు అన్నీ చుట్టూ పొదలు ఏంటంటే మన హాస్పిటల్ ఒకటి ఉంది శ్రీనివాస్ గారు శ్రీనివాస్ దానికి గూడుగూరు శ్రీనివాస గారు హాస్పిటల్ వెనకాల అసలు నివాసాలు కానీ ఏం లేవు ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి మూడు జీపులు అక్కడ దించారు దించి అక్కడ రెండు గంటలు ఉంచారు ఉంచారండి నేను పారిపోతే కాల్ చేద్దాం అనుకుంటున్నారా అని ఎటకారాలు కూడా రాలేదు ఏం చేయమండి మాకు ఇన్స్ట్రక్షన్స్ అండి నిమిష నిమిషానికి పోనే మరి ఎస్పీ గాడు ఐజీ గాడు తెలియదు కానీ ఎస్పీ గార్డేమో ఐజీ గాడేమో తెలియదు కానీ నిమిష నిమిషానికి ఇన్స్పెక్టర్ అమ్మ డిఎస్పీలో ఉన్న ఇదేమీ హింస నేను ఎక్కడ ఎవరన్నా నేరం చేశానా ఎవరన్నా అడ్డుకున్నానా ఎవరన్నా చేశానా అంటే నాకు ఒళ్ళు మండి గాడ్ అంటున్నాను ఎథవాళ్ళం బ్రిటిష్ ఏళ్ళ సీఏలో మాట్లాడుకున్నారు బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఇంత హెరాస్మెంట్ మన స్వాతంత్ర సమరయోధులు అనుగ్రహించుకుంటారండి అని అని అనుకుంటారు వాళ్ళ వాళ్ళు అంటే అంత ఎంత హరాస్మెంట్ చూడండి మళ్ళీ అక్కడి నుంచి మా సన్నీకి ఎలా తెలిసిందో వచ్చేసారు అక్కడికి అంటే మీ దగ్గర జీపీఎస్ ఉందా ఊరి ఏమో నా దగ్గర జీపీఎస్ లేదంటే పాపం సరదాగా అడిగారు లేండి అదే జోక్ అడిగారు ఎవరు మరి ఎవరి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వాళ్ళ వాళ్ళు ఎస్పికి ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకున్నారు ఎవడో మన మధ్యలో ఒక మోన్ ఉన్నాడండి వాడి ద్వారా వెళ్తుంది ఇన్ఫర్మేషన్ ఎవడో లొకేషన్ షేర్ చేసి ఎవరు చేశారు ఏంటది కానీ అండి మీరు సంపాదించగలిగితే ప్రెస్ వాళ్ళు పదిహేను నిమిషాలు నన్ను కారులో దించి వీడియో సంపాదిస్తే అంతకన్నా భయంకరమైన మానవ హక్కుల ఉల్లంఘన అనేది ఇంకోటి ఉండదు అంటే ఒక ఎంపీగా చేసిన పది సంవత్సరాలు ఎంపీగా చేసిన వాళ్ళు ప్రవర్తించిన తీరు ఏ రకంగా ఉందో మీకు వీడియో కానీ మీరు సంపాదించగలిగితే బురే ఇంక నువ్వు మానేసి చంద్రబాబు బర్త్డేలేంటరా బాబు నీకు చంపించేసావు మనిషిని సరే ఏదో మాట్లాడాలనుకుంటు బుర్ర ఏం పనిచేయట్లేదు నాకు అలాగ నన్ను మళ్ళీ కంపాల్సరీ దగ్గరికి వచ్చి అంటే ఆరున్నరకు అయిపోయింది ఏడున్నర వరకు నన్ను వదలకూడదు పోనీ వాళ్ళు దానికి సాధించి నా ప్రోగ్రామ్ ఏమన్నా వేల మంది వచ్చారు ఎంతమంది వచ్చారు పాతి వేలు కన్నా పోయింది మొత్తం పోర్టు నుంచి ఆగిపోయింది నేను నా వల్ల నేను ఉన్నాను అక్కడ అంటే ఇదంతా నేను ఆపలేదని చెప్పి వాళ్ళకి వాళ్ళే నాకు యాక్షన్ క్రియేట్ చేసుకున్నారు థ్యాంక్ యూ పోలీస్ చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్తున్నాను ఏమే ఏమే వెళ్ళి ఏదో ఫారిన్ కంట్రీలో నీ భర్త చేసుకుంటా ఉంటా కదా ఏందా నీ పాలన ఇదేనా నీ పాలన నిన్ను ప్రశ్నిస్తే ఇష్టానుసరంగా మమ్మల్ని చేస్తావా ఇవే మా బర్త్డే విషెస్ ఒక క్రిస్టియన్ని చంపించావు నువ్వు ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంపించావు కేసును తారుమారు చేసావు ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేను నీకు తెలియకుండా అన్నీ జరుగుతాయా మళ్ళీ నీకు ఎన్ని సంవత్సరాలు కూడా డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ముసరోడువి ఎనభై మళ్ళీ నీకు మళ్ళీ నీకు సిగ్గు లేకుండా ఫారెన్ నెల్లి నీకు బర్త్డే నువ్వు నువ్వు సిగ్గు ఉండాలిరా బాబు నువ్వు ముఖ్యమంత్రివి ఇక్కడ ఇక్కడ క్రిస్టియన్ ఫాదర్ చనిపోతే ఏదో క్రిస్టియన్లకేమో తాయిల కింద ఆరు ఏడు నెలలు పెన్షన్లు ఇచ్చేసి చక్క పెట్టేద్దాం అనుకున్నావా చూసావా జనాలని ఒక పిలిపికి ప్రతి వచ్చిన ప్రతి ఒక్కడూ కూడా హత్యని నమ్ముతూ ఉన్నాడు ఎస్పీలు ఐజీలు సిగ్గు పడండి నన్ను అరెస్ట్ చేసినందుకు నన్ను ఇంతసేపు ఐదు గంటలు కారులో తిప్పినందుకు ఈ ప్రజాస్వామ్యం తల ఉంచుకోవాలి నాకేమీ అయిపోదు బాబు మీ బాబు జైల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి మీ అమ్మ దగ్గరికి నేనే వచ్చానయ్యా నారా లోకేష్ వచ్చి సంఘీభావం అని చెప్పాను మంచి బహుమతి ఇచ్చారు నాకు నీకన్నా జగన్ ప్రభుత్వం వెయ్యి రెట్లు లాగా అనిపించింది ఈవేళ ఇంత హింస ఎప్పుడు పెట్టలేదు నన్ను ఇష్టానుసారంగా చేస్తారా ఉండాలి మీ బాబుకు ఫోన్ చేసి చెప్పు ముఖ్యమంత్రి ఇక్కడ ఉండాలి ఇక్కడ ప్రజల మధ్యను చేసుకోవాలి ఫారెన్ వెళ్ళి చేసుకోవడం కాదే ఇదే నేను మా విషయలు ఒక సెక్యులర్ వాదుల విషయలు ఒక ముఖ్యమంత్రికి థ్యాంక్ యూ